చేత అయింది, వాళ్ళు చేత అయిందే వాళ్ళు చేస్తారు, తప్పుడు ప్రచారం చేస్తారు, అన్ని తప్పుడు పనులు చేస్తారు, అన్నీ మేమే చేసామంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ మాటలు నమ్మదగినవి కాదు, వాళ్ళంతా మోసపూరితులు, దొంగలు, డెకాయిట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని కఠినంగా శిక్షించాలి, ప్రజలకు న్యాయం జరగాలి.
హ్మ్. ఏంటి బాబాయ్ మరి? నమస్తే, మీ పేరండి?
రంగారావు
ఏం చేస్తారు బాబాయ్?
ప్రస్తుతం ఖాళీగానే పనిచేస్తాను.
హ్మ్. బాబాయ్ ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది బాబాయ్? అసలు chandrababu మీరు అనుకున్నట్లుగా చేస్తున్నాడా లేక?
పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, ఊహించిన దానికంటే ఎక్కువ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా చెప్పాలంటే మరి ఈ పెట్టుబడులన్నీ కూడా కేవలం ఆయన నమ్మకం మీద, ఆయన వ్యక్తిగత నమ్మకమే కానీ వేరే ఏం కాదు.
హ్మ్.
ఆయన గుడ్ will మీదే వస్తున్నాయి ఇవన్నీ.
హ్మ్.
మరి అది కారణం. అమరావతిని కూడా చాలా అద్భుతంగా నిర్మాణం చేస్తున్నాడు.
హ్మ్. అంటే chandrababu ఏమీ చేయట్లేదు, ప్రజలు పట్టించుకోవట్లేదు అంటగా బాబాయ్ మరి.
అవన్నీ ప్రతిపక్షాలు వాళ్ళకి దిక్కుతోసిన పరిస్థితి.
హ్మ్.
ఏదో మంచి పని అంతా చెడగొడుతున్నారు వాళ్ళ కార్యక్రమం.
హ్మ్.
మంచిదానివల్ల విమర్శలు, దాని మీద ఏవేవో లేనిపోని అన్ని అనుమానాలు రేకెత్తిస్తారు.
హ్మ్. బాబాయ్ మరి గతంలో పరకామణి విషయంలో చోరీ జరిగిందని చెప్పి ఒక అతను అరెస్ట్ చేశారు. తర్వాత ఆ కేసు కూడా రాజీ చేసుకున్నారు ఇద్దరు. ఈ రోజున అదే కేసు విచారణ జరిపిన సతీష్ కుమార్ గారు హత్య చేయబడ్డారు. రైల్లో విచారణ, సిఐడి విచారణ కోసం వెళ్తుంటే హత్య చేయబడ్డారు రైలు. ఎలా చూడొచ్చు బాబాయ్ అసలు?
ఇవన్నీ ఇది కడప రాజకీయం వాళ్ళు పుట్టింది కాదు. రాజశేఖర రెడ్డి నుంచి ఇదే ఆనవాయితీ కొనసాగుతున్నాడు.
హ్మ్.
ప్రతి సాక్షి వాళ్ళేమో నేరస్తులండి. ఈ పార్టీ కూడా మొదటి నుంచి నేరంతోనే పుట్టి పెరిగిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా నేరం గురించి ఎవడైనా చూసి సాక్ష్యం చెప్తారంటే వాడిని హతమారుస్తారు.
హ్మ్.
ఇది వాడు కొత్తగా పుట్టింది కాదు, వాళ్ళ తండ్రి కాడి నుంచే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది కేవలం మనిషిని చంపటమే వాళ్ళు, సాక్ష్యాన్ని మరుగుపరచడానికి, సాక్ష్యాన్ని లేకుండా చేయటం కొరకే జరిగింది.
హ్మ్. హ్మ్. అంటే బాబాయ్ ఈ రోజున ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా తల మీద ఒక గొడ్డలతో నరికినట్టు చిన్నపాటి గుర్తు కనిపించడం కానీ, లేదా బైకులు మొత్తం ఇరిగిపోయి ఉండటం కానీ ఎలా చూడొచ్చు అసలు అంటారు?
ఈ దారుణాలండి ఇవన్నీ.
హ్మ్.
ఇంత దారుణాలకు ఒడిగట్టేది వాళ్ళ పాపాలు బయటికి పడకుండా ఆ మనిషిని తీసేస్తే కేసు నిర్వీర్యం చేయడం కొరకు ఎంతకైనా తగ్గిస్తారు, ఎంతమంది చంపగలరు వాళ్ళు.
హ్మ్. హ్మ్. మరి ఏం చెప్తారు పెట్టుబడుల గురించి, ఏం చెప్తారు మరి?
పెట్టుబడులు ఏముందండి, వాళ్ళ వరల్డ్ అంతా chandrababu వైపే చూస్తున్నారు. తండ్రి కొడుకులు విపరీతంగా కష్టపడుతున్నారు. వీళ్ళ మాట మీద నమ్మకం ఉంది. మరి బిల్ గేట్స్ లాంటి వాడే ఒకప్పుడు దగ్గరికి రానివాడు ఆయనే ఇవాళ chandrababuని చేరువ అవుతున్నాడు.
హ్మ్.
అలాంటి పరిస్థితి వీళ్ళకి ఉంది.
హ్మ్.
పెట్టుబడులు బ్రహ్మాండంగా వస్తాయి.
హ్మ్.
అమరావతి అతి బ్రహ్మాండంగా ఏర్పడుతుంది.
హ్మ్.
మరి ఇదంతా వరల్డ్లో ఒక నెంబర్ 1 సిటీలాగా తయారవుద్ది.
అంటే ఈ రోజున వైజాగ్ సిటీలో సిఐ సదస్సు జరుగుతూ ఉంటే వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఈ పెట్టుబడులు chandrababu చూసే ఏం రావట్లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చాడని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు.
తెస్తే వెయ్యండి పెట్టుబడులు, అయ్యి కంపెనీలు అయ్యి ఉన్న కంపెనీలే పారిపోతే ఎన్ని కంపెనీలు పోలా వెనక్కి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
మరి అటువంటి ఈయన చూసి ఎట్ట వస్తారు? ఆయన వచ్చేవాడు కూడా వెనకపోతాడు.
ఉమ్.
మరి అది వాళ్ళ లక్షణాలే అంత.
ఉమ్.
వోక్స్ వ్యాగన్ ఉంది.
ఉమ్.
ఆ chandrababu పరిపాలన దిగిపోయే టైంలో వాళ్ళు అదే వరవడిలో వచ్చారు.
ఉమ్.
వస్తే రాజశేఖర రెడ్డి వాళ్ళ వెంబడబడి డబ్బులు అడిగి వాళ్ళని వేధించి ఆ సంఘటనతో అసలు ప్రపంచం అంతా మన బతుకు బయటపడిపోయింది. ఆ ఏపీలోకి వెళ్ళకూడదు అనేది అంత దారుణంగా దెబ్బతీశారు వాళ్ళు ఆ రోజున. వోక్స్ వ్యాగన్ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అది బాంబే వెళ్ళిపోయింది.
ఉమ్. అంటే ఈ రోజున గూగుల్ సెంటర్ కూడా, డేటా సెంటర్ కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వాళ్ళు తీసుకొచ్చారు, ఎంఐవీలో జరిపాము. ఈ రోజున chandrababu లోకేష్ దాన్ని ప్రచారం చేసుకుంటున్నారు కానీ అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చింది ఏమీ లేదంటున్నారు.
ఇక అదేమంటే చేతగానాడు ఏం చేస్తాడు, అన్నీ నాయే, అదే చేత అయింది.
ఉమ్.
వాళ్ళు చేత అయిందే వాళ్ళు చేస్తారు, తప్పుడు ప్రచారం చేస్తారు, అన్ని తప్పుడు పనులు చేస్తారు, అన్నీ మేమే చేసామంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది వాళ్ళ నైజం. అది
ఉమ్. బాబాయ్ గారు, మరి తిరుపతి లడ్డు వ్యవహారం గురించి ఏం చెప్తారంటే కల్తీ జరిగిందని నమ్ముతున్నారా మీరు?
నమ్మకపోవడం ఏంటండి, అలా బాధపడిన వాళ్ళు ఎవరు?
ఉమ్.
ఆ లడ్డు అప్పుడే పాడైపోయేది.
ఉమ్.
తొలిగి లడ్డు అంటే పూర్వం 10 రోజుల పాటు తింటా పోయేవారండి నడుచుకుంటా, బస్సులు లేని రోజుల్లో.
ఆ. ఉమ్.
అంత బ్రహ్మాండమైన లడ్డు ఆ రోజుల్లో చాలా కఠినంగా ఉండే శిక్షలు. లడ్డూలు ఏమైనా కల్తీ జరిగితే రాజులు మరణ శిక్షను కూడా వేసేవారంట.
ఉమ్.
అటువంటి లడ్డూని వీళ్ళు సర్వనాశనం చేశారంటే వీళ్ళకి ఆ దేవుడి మీద నమ్మకం లేక ఆ వ్యవస్థను నాశనం చేయాలి, అనేక దుర్బుద్ధులు అంతా ఈ హిందూ మతానికి వ్యతిరేకులంతా అక్కడ చేరారండి.
ఉమ్. ఉమ్. ఆ.
తలా చేసి ధ్వంసం చేశారు.
ఉమ్.
అది కథ.
అంటే సిబిఐ విచారణ కూడా కల్తీ జరిగిందని చెప్పి వస్తే వైసీపీ వాళ్ళు ఏమో సిబిఐ విచారణ chandrababu చెప్పింది చేస్తున్నారు కానీ అది నిజంగా కాదు అని చెప్పి అంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో నాకు సిబిఐ విచారణ కావాలి, సిట్ విచారణ కావాలని చెప్పి ఆయన మాట్లాడిన మనిషి ఈ రోజు నా సిబిఐని తప్పు పడతాం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సిబిఐ అంటే వాళ్ళు కాలయాపన కోసం, సిబిఐ అంటే కొంతకాలం వాళ్ళకి అనుకూలంగా ఉంది.
ఉమ్.
మరి అందుకని ఏదైనా ఇక్కడ తీవ్రత తగ్గుద్దని వాళ్ళ ఆశ.
ఉమ్.
మరి నిజంగా సిబిఐ అంటే పూర్వం ఎంతో ఒక అత్యంత శక్తివంతమైనది, వాళ్ళ శక్తివంత నిర్వీర్యమైపోయింది ఆంధ్రప్రదేశ్లో సిబిఐ అనేది.
ఉమ్.
వాళ్ళ మీద కేసులు పెడతాం, ఎంత ఎదురుతాడండి, ఇది ఎంత అరాచకం అంటే జడ్జీల మీద కూడా కామెంట్స్ చేయటం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అటువంటి సిబిఐ కూడా బెదిరి పారిపోయే పరిస్థితి కల్పించాడు.
ఉమ్.
అందుకని సిబిఐ ఏది జాప్యం జరుగుతుందో అది కావాలంటారు వాళ్ళు.
ఉమ్.
ఇదంటే అది అంటాడు, అదంటే ఇది అంటాడు.
ఉమ్. అంటే ఈ రోజున పోలీస్ వ్యవస్థల్లో కూడా మ్యానిపులేట్ చేస్తున్నాడు chandrababu.
ఇది తప్పండి,
వైసీపీ వాళ్ళు ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళని తీసుకెళ్లి అరెస్టులు చేస్తున్నారు, కక్ష సాధింపుగా కేసులు పెడుతున్నారని చెప్పి అంటున్నారు.
నాకు అర్థం కాదు ఈ మ్యాటర్.
అంటే ఎవరైతే
అంటే ప్రజాస్వామ్యం అనేది chandrababu హయాంలోనే ఉంది.
ఉమ్.
అంతకుముందు కాంగ్రెస్ నాయకులు కూడా ఇంత అడ్డగోలుగా పరిపాలించాల.
ఉమ్.
ప్రజాస్వామ్యాన్ని చాలామంది కాపాడారు.
ఉమ్.
ఎక్కడన్నా కొద్దిమంది స్వల్పంగా ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేసినా ప్రజాస్వామ్యం నిలబడతానే ఉంది.
ఉమ్. ఉమ్.
ఎటు తిరిగి వీళ్ళు వచ్చినాక సర్వనాశనం చేసింది ప్రజాస్వామ్యం. డెమోక్రసీ అనేది లేనే లేదు.
ఉమ్.
ఈ విమర్శన చేస్తే జైల్లో పెడతాం.
ఉమ్, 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 ఉమ్,
అన్ని తప్పుడు పనులు చేశారు, అన్ని దొంగతనాలు చేశారు, ల్యాండు మైన్ అసలు ఏది వదలలేదు వాళ్ళు. అటు నిన్న పెద్దిరెడ్డి అటు భాగవతం కూడా బయటపడింది.
ఉమ్,
మరి వాళ్ళందరినీ అరెస్ట్ చేయొద్దా? వాళ్ళకి ప్రజలకి న్యాయం చేయాలి కదా, ఎంత ప్రజాస్వామ్యం కదా, ప్రభుత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత మంత్రివర్గం మీద కదండి ఉంది.
ఉమ్,
మరి అటువంటిప్పుడు ఆ నేరస్తుని పట్టుకోవాలి, శిక్షించాలి. మరి అవన్నీ ప్రొసీజర్ వాళ్ళ హయాంలోనే దొంగలను కాపాడుకుంటూ వచ్చారు, నేరాలన్నీ వాళ్ళే చేశారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ నేరాలు బయటపడేటప్పటికి రకరకాల విమర్శలు, పోలీసు వ్యవస్థ మీద రాళ్ళు వేయటం, ఇవన్నీ కాదు సర్వసాధారణమైన అరాచకవాదులు చేసే పనులన్నీ అవే.
ఉమ్, ఉమ్, ఉమ్. బాబాయ్, మరి పెద్దిరెడ్డి రామచంద్ర గురించి ఏం చెప్తారంటే, అవేమో వాళ్ళేమో ప్రైవేట్ సంస్థల దగ్గర నుంచి మేము కొనుక్కోం, ప్రైవేట్ భూములు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
అది
ఇటు పక్కన ఎన్డీ కూటమి ఏమో అది గవర్నమెంట్ ల్యాండ్, అటవీ శాఖకు సంబంధించిన ల్యాండ్ అని చెప్పి వీళ్ళు అంటున్నారు. నిజంగా పెద్దిరెడ్డి ఆక్రమించుకున్నాడు, లేక వైసీపీ టీడీపీ వాళ్ళే కక్ష సాధింపుగా చేస్తున్నారు, మాట్లాడుతున్నారు?
ఏమండి, వాళ్ళు ఆరితేరిన నేరస్తులండి.
ఉమ్,
వాళ్ళు కబ్జా చేసింది కూడా కబ్జా నాదే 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 అని దబాయించే స్వభావం వాళ్ళది.
ఉమ్,
చివరి కాగితం కనపరిచేదాకా నేనేం చేయలేదు, నేను నేరస్తుని కాదంటాడు, ఏదో మభ్య పెడతాడు.
ఉమ్, ఉమ్,
అందుకని వాళ్ళ మాటలు నమ్మదగినవి కాదు.
ఉమ్,
వాళ్ళంతా మోసపూరితులు, దొంగలు, డకాయిట్స్.
ఉమ్, ఉమ్,
వాళ్ళని కఠినంగా శిక్షించాలి, ప్రజలకు న్యాయం జరగాలి.
ఉమ్. ఏంటి బాబు మరి వైసీపీ వాళ్ళని దొంగలు అంటున్నారు, మరి గత ప్రభుత్వంలో వాళ్ళని 151 సీట్లు ఇచ్చి గెలిపించుకున్నారు కదా మరి.
150 సీట్లు ఏంటంటే ప్రజలు కూడా దురాశకి పోయారు, ఏదో చేస్తాడో అంత తేరగా తిందామని చెప్పేసి ఒకసారి ఇద్దామని చూశారు.
ఉమ్, ఉమ్,
తండ్రి పోయాడు, ఆ తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది రాజు ఎవరో దొంగ ఎవరో తెలిసిపోయినాక 11తో సరిపెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలియక వేసిందేమో 150 ఓట్లు తెలియక జరిగింది, తెలిసినాకేమో ఇక తను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు ప్రజలు.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు chandrababu గారి పనితీరు ఎలా ఉంది, మరి పక్కన ఎమ్మెల్యేలు గారి పనితీరు ఎలా ఉంది, ఏం చెప్తారు అసలు?
ఎమ్మెల్యేలు అంటేనండి వాళ్ళంతా కూడా ఈ 5 ఏళ్లలో నేర్చుకున్నారు చూసి, వాళ్ళు కూడా మనం కూడా దోసుకుందామని.
ఉమ్, ఉమ్,
అట్లా కొంతమంది కొత్త ఎమ్మెల్యేలు తప్పుదారి పడుతున్నట్టుగా తెలుస్తుంది.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే ఈ chandrababu పరిపాలన, chandrababu మీద ఒక అపవాదం ఉందండి, తను తినడు ఇతను తిన్నీడు అనే మాట ఎప్పటి నుంచో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి తిందామనే రందిలో ఉన్నాడికేమో ఇది కంటగింపుగా ఉండి వాడికి అసంతృప్తిగా ఉండి మరి వాళ్ళు తేడాగానే ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళందరినీ పట్టుకుని మరి వాళ్ళ మనసు మార్చేటట్టు చేసుకోవాలి.
ఉమ్.